Hello brothers and sisters, welcome to A P schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం నుంచి కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈరోజు ముప్పై ఐదు లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరు పిల్లలుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు పిల్లలుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయల వరకు కూడా తల్లుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఇక్కడ డబ్బులు ఎంతమందికి పడుతున్నాయో అంతకంటే ఎక్కువగా డబ్బులు పడనటువంటి వారు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకు అంటే మనకు గత ప్రభుత్వం ఏదైతే ఆరు దశల ధృవీకరణను ప్రవేశపెట్టిందో, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ తీసుకొచ్చిందో, మరి ఆ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వల్ల ఇక్కడ చాలామంది ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులనైతే కోల్పోయారు, అంటే వారికి రాలేదు. ఎక్కువగా మనకు ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్కి సంబంధించిన అర్హతలను మళ్ళీ కూడా విడుదల చేసింది. అది నేను చివరిలో వీడియో యాడ్ చేస్తాను ఏ ఏ కారణాలని చెప్పి. దాని ప్రకారం కనుక మీకు ఉంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి ఆ అర్హతలు ఏవి, మనకి ఆ అర్హతలు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఈ అర్హతలు కనుక లేకపోతే డబ్బులు రావన్నమాట. ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఆరు దశల ధృవీకరణ ద్వారానే మనకు ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. మరి ఇవి ఉంటే రావు, ఇవి ఉంటే వస్తాయి. అవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు చూస్తాను. మీరు వీడియోను చివరి వరకు చూసి మీకు వీడియో నచ్చింది, ఈ సమాచారం ఉపయోగపడింది అని అనుకుంటేనే వీడియోను లైక్ చేయండి. తెలిసిన వాళ్లకు, మీ బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ మీకు అందిస్తాను. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి మనం ఎదురు చూసినట్టుగానే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కూడా ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల చాలామందికి ఈ డబ్బులు అయితే పడట్లేదు. మరి ఆ కారణాలన్నీ కూడా ఇప్పుడు నేను ఇక్కడ మీకు క్లియర్గా నేను ఒక్కొక్కటి కూడా నేను మీకు చూపించి దాని గురించి వివరించి చెప్తాను. మరి ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో పడవు. నేను వీడియో చేయడానికంటే ముందే మనకు డబ్బులు ఆల్రెడీ పడుతూ ఉన్నాయి, మీరు చూడొచ్చు. నేను మెసేజ్ కూడా ఇక్కడ స్క్రీన్ పైన యాడ్ చేస్తున్న డబ్బులు పడినటువంటి మెసేజ్. మరి దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడ్డాయా లేదా అని చెప్తుంది. వాట్సాప్ ద్వారా కూడా చెక్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించింది. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి వాట్సాప్లో కూడా మీ యొక్క ఆధార్ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు. మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబుల్లా కాదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. మరి దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఇప్పుడు మనము ఆ కారణాలు ఏంటనేది ఇక్కడ స్క్రీన్ పైన మీకు వేస్తాను, చూడండి. అవన్నీ కూడా మీరు ఒక్కొక్కటిగా మీకు వివరిస్తాను. మరి ఈ జీవోలో మనకు చాలా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇక్కడ చూస్తే మనకు ఈ రోజు నుంచి కూడా పదహైదు వేలు ఆర్థిక సహాయం ఒకటి నుండి పన్నెండు వరకు కూడా గుర్తింపు పొందిన గవర్నమెంటు, ప్రైవేటు, ఎయిడెడ్, ప్రైవేటు, అన్ఎయిడెడ్లో చదువుతున్న పిల్లలు గల బీపీఎల్ ఫ్యామిలీలోని తల్లుల ఖాతాల్లోకి విద్యార్థికి పదమూడు వేల చొప్పున నికర డబ్బులు అయితే జమ చేయబడినని ఇచ్చారు. విద్యార్థి ఒకరికి ఇచ్చే పదహైదు వేలలో రెండు వేల రూపాయలను పాఠశాల మెయింటెనెన్స్కు మినహాయించి పదమూడు వేల రూపాయలు తల్లి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి అమలుకు సంబంధించిన సమాచారం కనుక చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం సంబంధించి తల్లికి వందనం ఇవ్వరు. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఆరంభం. మరి విద్యా సంవత్సరంలో హాజరు శాతంతో నిమిత్తం లేకుండా మనకు చెల్లించబడును అని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క పథకం పొందాలంటే అర్హతలు విడుదల చేసింది మనకు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్న వారికే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తల్లికి వందనం పథకానికి అర్హులన్నమాట. మరి కుటుంబంలో ఒకరికైనా రేషన్ కార్డు అనేది ఉండాలి, తెల్ల రేషన్ కార్డు. అలాగే యూడైస్లో డేటాను హెడ్ ఆఫ్ the institution వారు కరెక్ట్ అని ఎన్ష్యూర్ చేయాలంటే స్కూల్లో డేటా అనేది కరెక్ట్గా ఎన్ష్యూర్ చేసి ఉండాలి. ఇక పిల్లల తల్లి తండ్రి లేక సంరక్షకుల ఆధార్ నెంబర్లు చెల్లుబాటు అయి ఉండాలి. ఇక మనకు కుటుంబ సంవత్సర ఆదాయం, మంత్లీ ఆదాయం అంటే నెల ఆదాయం, కుటుంబ నెల ఆదాయము గ్రామాల్లో అయితే పదివేల రూపాయలు ఉండాలి, పట్టణాల్లో పన్నెండు వేలకైతే మించకూడదు. ఒకవేళ ఇవి కనుక ఉంటే మీకు యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మాగాని మూడు ఎకరాలు, మెట్ట అయితే పది ఎకరాలకు మించకూడదు. మరి ఇలా ఉంటే వారికి తల్లికి వందనం పథకం రాదు. ఇక పట్టణాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల పైబడి స్థలం ఉంటే కనుక వారికి తల్లికి వందనం పథకం రాదు. హౌస్ హోల్డ్ మెంబర్స్లో ఏ ఒక్కరికి నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా మనకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఎక్కువగా మనకు ఇక్కడ ఈ ప్రాబ్లం అయితే ఎక్కువ మందికి వచ్చింది. సరాసరి నెలకు మూడు వందల యూనిట్లకు మించి కరెంటు వినియోగం ఉండరాదు. ఈ మూడు వందల యూనిట్లకు మించి కనుక కరెంటు బిల్లు వస్తే మీకు అంటే సంవత్సరానికి లెక్క తీసుకుంటారు. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా సరే ఒక్క నెలలో మూడు వందల యూనిట్లు వచ్చినా కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే హౌస్ హోల్డ్ మెంబర్ ఆదాయపు పన్ను చెల్లించేవారు తల్లికి వందనం పథకానికి అనర్హులు. ఎవరైతే మనకు ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటారో మీ కుటుంబంలో ఎవరైనా సరే వారికి డబ్బులు రాదు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ సదుపాయం ఉన్న మనకు డబుల్ IT పాలిటెక్నిక్లో చదివే పిల్లల తల్లులు ఈ యొక్క పథకానికి అనర్హులు. మరి దీంతో పాటుగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంకు ఒకటి నుండి పన్నెండో తరగతుల్లో కొత్తగా చేరే వారికి ప్రక్రియ పూర్తయిన తర్వాతనే ఈ ఆర్థిక సహాయం పరిశీలించబడును అని ఇచ్చారు. మరి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఫీజులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి యాజమాన్యాలకు ప్రభుత్వం బకాయిలు చెల్లింపులు చేయాలి. అది మనకు ప్రభుత్వం మధ్య యాజమాన్యాలకు సంబంధించిన వ్యవహారం తల్లిదండ్రులు గమనించగలరు, తల్లిదండ్రులకు సంబంధం లేదని కూడా ఈ జీవో ప్రకారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి మనకు ఈ యొక్క పాఠశాలల కింద ఇవన్నీ కూడా జమ చేయబడుతుంది. మరి తల్లికి ఆధార్ లేకపో అంటే తల్లి లేకపోతేనే తండ్రికి, ఇద్దరు లేకపోతే ఆధార్ వచ్చింది గార్డియన్కు చెల్లి అంటే గార్డియన్కు యొక్క తల్లికి వందనం పిల్లలకు జమ చేయబడుతుంది. అనాథ పిల్లలకు జిల్లా కలెక్టర్ ద్వారా చెల్లించబడుతుంది అనమాట. మరి తప్పకుండా ఈ ఇరవై ఏడు ఇక్కడ ఇచ్చారు చూడండి క్లియర్గా. ఈ జీవో నెంబర్ ఇరవై ఏడులో పేర్కొన్న షెడ్యూల్ ప్రకారము జూన్ పన్నెండు నుండి ఇరవై ఎనిమిది వరకు అర్హులైన తల్లులు తల్లిదండ్రులతో విద్యార్థుల జాబితా తయారు చేసి ఒకటి నుండి ఇంటర్ వరకు చదువుతున్న అర్హులైనటువంటి విద్యార్థుల తుది జాబితాను ఈ నెల ముప్పై లోపు గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. తర్వాత జూలై ఐదున తల్లికి వందనం పేరుతో ఆర్థిక సహాయం తల్లుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయబడుతుందని చెప్పి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మనకు ఎవరికి జూలై ఐదు నుంచి వస్తుందంటే ఇప్పుడు మనకు చాలామంది ఇక్కడ తల్లికి వందనం పథకం ద్వారా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి అర్హత ఉన్నా కూడా అనర్హుల లిస్టులోకి వచ్చారు. కొంతమందికి నిజంగానే ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల కరెంటు బిల్ ఎక్కువగా రావడమో, భూమి ఎక్కువగా ఉండడమో, లేకపోతే నాలుగు చక్రాల వాహనం ఉండడము, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడమో, ఇవన్నీ కూడా ఉండడం వల్ల ఏంటంటే చాలామంది ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే కోల్పోవడం అయితే జరిగింది. మరి కాబట్టి ఇక్కడ ఏం చేస్తుందంటే ప్రభుత్వము ఈ ఆరు దశల ధృవీకరణను తీసేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది కోరుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది చూడాలి. గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ ఆరు దశల ధృవీకరణను తొలగిస్తామని చెప్పి గతంలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి అదేవిధంగా ఇక్కడ ఈ ఆరు దశల ధృవీకరణను తొలగించి నిజంగా అర్హులైనటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని అందించాలని చెప్పి మనకు ప్రభుత్వం ఈ అప్డేట్ అయితే అంటే తీసుకురావాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నారు. మరి ప్రస్తుతానికి ఇది అప్డేటు. వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు మన Ap schemes info channel ద్వారా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మరి ప్రస్తుతానికైతే తల్లులకు డబ్బులు పడుతున్నాయండి. ముప్పై ఐదు లక్షల మందికి ఈరోజు డబ్బులు వేశారు. మరి మిగిలినటువంటి ఇరవై లక్షల మందికి కూడా రేపు ఎల్లుండిలోపు పూర్తయిపోతుంది. ఒకవేళ ఎవరైనా అనర్హులు ఉంటే వారికి మీరు ఇరవై తేదీలోపు మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి జూలై ఐదు నుంచి డబ్బులు వేస్తారు. అలాగే ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరేవారు, అలాగే ఇంటర్మీడియట్లో చేరేవారు ఇద్దరికీ కూడా మనకు జూలై ఐదు నుంచి కూడా డబ్బులు వేస్తామన్నారు. మరి ఇది మీరు గమనించగలరు. గమనించి ఈ విధంగా మీరు అప్డేట్ అయితే చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.